వ్యాప్తంగా జరుగుతుంది. ఇక్కడ మనకి రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి, మనకి ఇక్కడ ఆర్డీఓ సబ్ కలెక్టర్గా ఉన్నటువంటి వారికి, అలాగే అధికారులు చాలా మంది వచ్చారు వారందరికీ, కూటమి కుటుంబ సభ్యులందరికీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎవరైతే వచ్చారో వారందరికీ, అదేవిధంగా ముఖ్యంగా ఈ రోజున ఇచ్చేసినటువంటి ఆటో డ్రైవర్లకు, వారి కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. దాదాపు 2,90,000 ఆటో డ్రైవర్లకి ఈ రోజున కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, లోకేష్ గారి నేతృత్వంలో ప్రతి కుటుంబానికి 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇది మంచి దసరా కానుకగా దాదాపు 435 కోట్ల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. అయితే సూపర్ 6 అనే ఒక మేనిఫెస్టోతో ప్రజల ముందుకి వచ్చింది కూటమి. అయితే ప్రజలంతా దాన్ని ఆదరించి గద్దెనెక్కించారు. గడిచిన సంవత్సరంన్నర కాలంలో ఈ సూపర్ 6 కార్యక్రమాలు మీరు చూసినట్లయితే ముఖ్యంగా మనకి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం యువతకు అన్నారు. అందులో భాగంగా దాదాపు 10 లక్షల ఉద్యోగాలకు గాను పునాది వేయడం జరిగింది గత సంవత్సరంలో. ఇంకో సంవత్సరం 2 సంవత్సరాలు గడిస్తే ఈ 10 లక్షల ఉద్యోగాలు మనకి వివిధ కంపెనీలు పెట్టడం కానివ్వండి, అదేవిధంగా మన మెగా డిఎస్సి రూపాన 16,000 ఉద్యోగాలు రావడం కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతుంది. అందులో భాగంగా స్త్రీ శక్తి అనే ఒక పథకం కింద ఉచిత బస్సు మహిళలందరికీ ఇవ్వడం జరిగింది. దీపం 2 కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. అనేక అంశాలు ఏవైతే చెప్పామో, రైతులకి 20,000 ఇస్తా ఉన్నాం, 7,000 మొదటి విడతగా వారికి విడుదల చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా సూపర్ 6 సూపర్ హిట్ అనే విధంగా ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా చెప్పుకునే విధంగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. అయితే అందులో తెలియకుండానే ఒక పర్యవసానం వచ్చింది. ఎప్పుడైతే మనం మహిళలందరికీ ఉచిత బస్సు ఇస్తా ఉన్నామో అప్పటి వరకు ఆటోలు వాడుకున్న వారు బస్సుల మీద వెళ్ళటం వల్ల ఆటోలు డ్రైవర్లకు కొంచెం ఇబ్బంది కలిగిందని చెప్పి వారి సంఘాల తరపు నుంచి ఆటో డ్రైవర్లు వ్యక్తిగతంగాను ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది.
సో వారిని ఏ విధంగా నాకు కాపాడాలని చెప్పి ప్రభుత్వం యొక్క ఉద్దేశం. స్థానిక శాసనసభ్యులు కానివ్వండి, ప్రతి చోట రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమస్య అయితే గుర్తించి ప్రతి కుటుంబానికి 15,000 ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇక్కడతో ఆగిపోలేదని చెప్పేసి ఒక్కసారి ఆటో డ్రైవర్లందరికీ కూడా చెప్పదలుచుకున్నాను. ఇంకా చాలా చేయవలసి ఉంది, సమస్యలు చాలా ఉన్నాయి మనకు. ఉదాహరణకు ఇప్పుడే చెప్పారు, మీరు రాజమండ్రి వైపు వెళ్తున్నప్పుడు బ్రేక్ ఇన్స్పెక్టర్లు చాలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి కొంతమంది చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో మీరు ఇప్పుడున్న పరిస్థితులు, మన జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు పరిస్థితులు ఒక్కసారి మీరు కంపేర్ చేసి చూస్తే, పోల్చుకుని చూస్తే అప్పట్లో రోడ్లు ఎంత అధ్వానంగా ఉండే ఒక్కసారి మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. మన ప్రభుత్వం వస్తూ వస్తూనే 1400 కోట్లతో రాష్ట్ర వ్యాప్తంగా గుంతలు లేని రోడ్లు తయారు చేశారు. అయితే మన నియోజకవర్గంలో ఇంకా 3 రోడ్లు, ముఖ్యమైన రోడ్లు 3 ఉండిపోయాయి. గత ప్రభుత్వం చేసినటువంటి వైఖరి వల్ల వారు ఏవైతే బ్యాంకు ఈ రుణాలు ఇచ్చిందో ఆ రోడ్లకి ఆ రుణం ప్రభుత్వం తీసుకుని అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఇవ్వకుండా వేరే వేరే విధాలుగా వాడేసుకుంటే ఇప్పుడు అవన్నీ కాంట్రాక్టర్ అప్పులు ఉండిపోయి ఒక పక్కన మనం ఏమో వచ్చి తీయలేము, అలాగని ఆ డబ్బులు ఇవ్వలేము అనే పరిస్థితి ఇప్పుడు ఆ 3 రోడ్లు అలా ఉండిపోయాయి. కానీ త్వరలోనే శాసనసభ్యులు బలరామకృష్ణ గారు దృష్టి పెట్టారు, దాని మీద త్వరలో అది కూడా పరిష్కారం అవుతుందని చెప్పేసి ఆశించారు. అదేవిధంగా గతంలో ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అన్నిటి మీద గ్రీన్ ట్యాక్స్ అని, అదేవిధంగా రోడ్ ట్యాక్స్ అని ఇవన్నీ కూడా వేయడం జరిగింది. అవన్నీ కూడా మనం వస్తూ వస్తూనే చాలా వరకు తగ్గించారు, ఇంకా తగ్గించవలసిన అవసరం ఉంది. సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈ సమస్యలను అధిగమిస్తూ మన కూటమి ప్రభుత్వం ఎప్పటికైనా సరే కార్మికుల పక్షపాతి ప్రభుత్వంగా మీరందరూ కూడా గుర్తిస్తారని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.